హాయ్ వ్యూవర్స్, ఇది కొత్త సీరియల్ జయం సీరియల్. ఇందులో రుద్ర అనే క్యారెక్టర్, ఇంకా గంగ. ఇంకా రుద్రకి వాళ్ళ తమ్ముడు భాను చనిపోతాడు. ఆ హత్య రుద్రే చేశాడని చెప్పి వాళ్ళ పెద్దమ్మ నింద వేస్తుంది. ఇంకా తన ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఈ బాధలన్నీ భరించలేక, ఇంకా వాళ్ళ పెద్దమ్మని అలా చూడలేక. తీరా చూస్తే వాళ్ళ పెద్దమ్మ తన మీద ఒట్టు వేయించుకొని ఆపేస్తుంది. నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నా కళ్ళ మీదే ఉండాలని చెప్పి. ఆమె ప్లాన్ ఏంటంటే రుద్ర బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాడు, తను నా కళ్ళ ముందు అంటే తను టార్చర్ పెట్టచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బయటికి. ఇంకా వాళ్ళ పెద్దనాన్న ఎతికిచ్చి తీసుకొస్తాడు మళ్ళీ. ఇంక ఇటు చూస్తే గంగ జాబ్ చేస్తూ ఉంటుంది, గ్యాస్ డెలివరీ చేస్తూ ఉంటుంది, గ్యాస్ సిలిండర్ డెలివరీ. ఇంకా వాళ్ళ అమ్మకి కిడ్నీ ప్రాబ్లం ఉంది, దాని గురించి అని చెప్పి చిన్న చిన్న జాబులు అలా చేస్తూ ఉంటుంది. అందుకని స్టార్టింగ్ ఎపిసోడ్లో ఏం చూపిస్తూ ఉంటారంటే గంగ వెళ్తూ ఉంటుంది టీవీ షోలో ఒక బూత్ బంగ్లాకి తీసుకెళ్ళి అక్కడ ఎవరైతే లోపలికి వెళ్ళి నువ్వు లైట్ వచ్చే పురుగులు ఉంటాయి కదా, అవి తీసుకువస్తే కనుక పదివేలు ఇస్తామని చెప్పి తను అలాగే అని చెప్పి ఆ డబ్బుల గురించి వాళ్ళ అమ్మ హాస్పిటల్ ఖర్చులు పనికి వస్తాయని చెప్పి తీసుకోవడానికి లోపలికి వెళ్తుంది. తీరా చూస్తే లోపల వెళ్ళి చాలా భయపడిపోతుంది. అక్కడే రుద్రని కలుసుకుంటుంది. చూస్తే దెయ్యం దెయ్యం అనుకుంటుంది. అనుకొని కళ్ళు తిరిగి పడిపోతుంది. మళ్ళీ లెగుస్తుంది. లెగిచి ఆ నులు పురుగులు అవి లైట్ వచ్చే పురుగుల్ని తీసుకొచ్చేద్దామని చెప్పి అనుకుంటుంది. ఇంకా రుద్ర వల్ల పురుగులు అన్నీ పట్టిన తన తీసుకు పట్టుకున్న డబ్బాలు అవన్నీ కూడా పోతాయి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు రుద్ర. ఇంకా అప్పుడే రుద్రని పట్టుకొని నీ వల్లే ఈ లైట్ వచ్చే పురుగులు అన్నీ పోయినాయి కాబట్టి నువ్వే నాకు ఇప్పుడు ఆ పదివేలు కట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎంత కష్టపడినందుకు అని చెప్పి నేను ఇవ్వను అంటాడు. కానీ నువ్వే ఇవ్వాలి, నీ వల్లే ఆ పురుగులు పట్టుకునేవన్నీ పోయినాయి అని చెప్పి. ఇంక సరే తప్పదని చెప్పి ఇంకా ఆమె టార్చర్ భరించలేక పదివేలు ఇస్తాడు. ఇంక వెళ్ళిపోతుంది ఇంటికి. ఇంకా తీరా చూస్తే వాళ్ళ అమ్మ తిడుతుంది అన్నమాట, నువ్వు ఎవరిస్తారంటే వాళ్ళ దగ్గర తీసుకోవాలి కానీ వేరే అతని దగ్గర ఎందుకు తీసుకొని వచ్చావు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ రోజు ఇలా టీవీ వాళ్ళ దగ్గర వసూలు చేసి పదివేలు తీసుకొస్తుంది. ఇంకా రుద్ర గురించి అని ఎత్తుకుంటూ వెళ్ళి తన డబ్బులు తనకి ఇచ్చేస్తుంది. అప్పుడే వాళ్ళ సూపర్ మార్కెట్ ఓపెనింగ్ జరుగుతూ ఉంటుంది, కొత్త బ్రాంచ్. దాని ఓపెనింగ్ జరుగుతూ ఉంటే ఒక పావురం పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్లు చిక్కుకొని ఉంటుంది. దాన్ని కాపాడడానికి అని చెప్పి పైకి ఎక్కుతుంది. ఇంకా అందరూ వచ్చి ఎందుకమ్మా నువ్వు పైకి ఎక్కావంటే పావురం కాపాడడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళు పెద్దనాన్న ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చాలా మంచి అమ్మాయివి అని చెప్పి. సరే అని చెప్పి ఇంక వెళ్ళిపోదాం అనుకుంటే నువ్వేం పని చేస్తున్నావు అంటే గ్యాస్ సిలిండర్ డెలివరీ చేస్తానని, నువ్వు చేయలేవు కదమ్మా, నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే మొత్తం దాని స్టోరీ చెప్తుంది. సరే అయితే సూపర్ మార్కెట్లోనే రేపటి నుంచి జాబ్ ఇస్తానని చెప్తుంది. ముందు ఆ సార్ని అడగండి అని చెప్తే ఇంక రుద్రని వెళ్ళి వాళ్ళ పెద్దనాన్న అడుగుతాడు, ఈ అమ్మాయి చాలా మంచిదిరా, తనకి జాబ్ అవసరం ఉంది ఇవ్వి అని చెప్పి. ఇంక సరే అని చెప్పి రుద్ర కూడా ఒప్పుకుంటాడు. ఇంకా తీరా చూస్తే ఓపెనింగ్ రోజు రుద్రని చంపేయడానికి అని చెప్పి వాళ్ళ అత్తయ్య వాళ్ళ కొడుకు ప్లాన్ చేస్తాడు. ఇంకా తిన పైకెక్కి ఆ పావురాన్ని కాపాడడంలో ఆ వైర్ తెగిపోతుంది. ఇంకా ఫైర్ యాక్సిడెంట్ కూడా గంగ వల్ల ఆగిపోతుంది. ఇంకా దాని మీద వల్ల అని చెప్పి తన మీద చాలా కక్ష కడతా ఉంటాడు వాళ్ళ అత్తయ్య వాళ్ళ కొడుకు. ఇంక ఇక్కడ చూస్తే తన జాబ్లో జాయిన్ అవడానికి అని చెప్పి వాళ్ళ అమ్మకి వెళ్ళి చెప్తుంది. గుడి దగ్గర కూడాను అందరూ కలిపి గుడికి వెళ్తే ఇంకా గుడిలో అందరూ కలిపి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంక అప్పుడే వీళ్ళు కూడా వస్తూ ఉంటారు, రుద్ర వాళ్ళ పెద్దనాన్న వీళ్ళందరూ అని చెప్పి. ఇంక అప్పుడే ఆ గుడిలో ఉత్సవాలు జరుగుతాయి అని చెప్తూ ఉంటారు అక్కడ పంతులు గారు. అప్పుడే గంగ కూడా గుడిలో ఉంటుంది కాబట్టి ఇలా అంటూ ఉంటుంది, నేను వీళ్ళు సూపర్ మార్కెట్లో జాయిన్ అయ్యానండి జాబ్కి, వీళ్ళు సూపర్ మార్కెట్ నుంచి సరుకులు అవి వస్తాయి ఈ గుడిలో జరిగే జాతరకి వీటికి అన్నిటికీ అని చెప్పి. ఇంకా పూజారి ఇలా అంటూ ఉంటారు, చాలా నాణ్యమైనవి ఇవ్వాలండి పూజకి కదా, అలాగే కొంచెం తక్కువ ఖర్చుతో కూడా ఇవ్వండి అంటే మేము మీకు ఫ్రీగానే ఇస్తామండి, ఇప్పుడైనా మమ్మల్ని పుణ్యం చేసుకొనివ్వండి అని చెప్పి. ఇంకా రుద్ర ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళు చనిపోయిన తమ్ముడు భాను పేరు మీదే మొత్తం పూజలు అనేవి చేయించమని చెప్పి. ఇంకా సరే అని చెప్పి అంటారు ఆ పంతులు గారు కూడాను. ఇంక ఇంట్లో చూస్తే ఇంట్లో వాత వాళ్ళ రుద్ర వాళ్ళ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క ఇలా అంటూ ఉంటుంది, ఏదైనా కొంచెం అరే పార్టీ కానీ అరేంజ్ చేస్తే అప్పుడు ఈ కొంచెం అయినా రిఫ్రెష్మెంట్ ఉంటుంది అందరికీ అని చెప్పి. ఇంక కేక్ కటింగ్ చేస్తే వాళ్ళు పెద్ద ఆమెను తీసుకొస్తారు. ఆమె భాను పేరని రాసి ఉంటుంది ఆ కేక్ మీద. ఫస్ట్ రాదని అనుకుంటారు కానీ తర్వాత వస్తుంది. వచ్చి మొత్తం కేక్ అంతా కత్తితో ఇలా ఇలా పొడిచి నా కొడుకుని చంపి మీరు అందరూ ఎంజాయ్ చేసుకుంటున్నారా అని చెప్పి తిడతా ఉంటుంది అందరినీ కలిపి. ఇంకా రుద్ర మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే గంగని వాళ్ళ వాళ్ళ అత్తయ్య వాళ్ళ కొడుకు ఇలా కిడ్నాప్ చేసి ఆ భూత్ బంగ్లాకి తీసుకొస్తాడు. ఇంకా గంగని కాపాడి మళ్ళీ రుద్ర తీసుకొస్తాడు ఇంటికి. తీసుకొచ్చి డాక్టర్ని చూపిస్తే అందరూ ఏమనుకుంటున్నారు, ఏం జరిగింది అంటే ఎవరో ఈమెను కిడ్నాప్ చేశారు, నేను కాపాడి తీసుకొచ్చానని చెప్పి వాళ్ళ అత్తయ్యల కొడుకు ఇలా అంటూ ఉంటాడు. ఎవరు తీసుకొచ్చుంటారు అంటే మన కంపెనీలో పనిచేస్తుంది కాబట్టి నా శత్రువులు ఇలా చేసి ఉంటారని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళ పెద్దనాన్న అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అదే అనుకుంటారు, ఎవరు వీళ్ళు శత్రువులే తన గంగని కిడ్నాప్ చేసి ఇలా తీసుకొచ్చాడని చెప్పి. తీరా చూస్తే వాళ్ళ అత్తయ్యల కొడుకు ఇదంతా చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అప్పుడు గంగకు తెలివి వస్తే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దింపేస్తారు. వాళ్ళ నాన్న వాళ్ళు వీధిలో వాళ్ళందరూ రుద్రే కిడ్నాప్ చేసి ఇలా చేసాడేమో అని చెప్పి అందరూ తన మీద పడితే ఇంకా గంగ వాళ్ళని చెప్తుంది, ఇతనే లేకపోతే ఈ పాటికి నేను ఇంటికి చేరేదాన్ని కాదు అని చెప్పి, మీరు అతన్ని ఏమనద్దు అని చెప్పి. ఇంకా రుద్ర అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతారు, వాళ్ళందరూ కలిపి తనని నిందించారని చెప్పి. ఇంకా గంగ తన వెంటపడి మరీ సారీ అని చెప్తుంది. సారీ అని చెప్తే ఇంక నెక్స్ట్ మార్నింగ్ తన జాబ్లో జాయిన్ అవ్వాలన్నమాట. ఇంకా వీళ్ళు పడుకొని ఉంటుంది. వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది, నువ్వు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వాలి కదా, లేకపోతే చూసుకొని జాబ్ ఉంటుందో లేదో అని చెప్పి. ఇంకా గంగ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్తూ ఉంటుంది. వెళ్తే చెప్పు తెగిపోతూ ఉంటుంది. ఇంకా అలా పరిగెట్టుకుంటే వెళ్తుంది. ఇంకా తీరా చూస్తే అక్కడ కొత్త జాయినీస్ని అందరినీ కలిపి రుద్రకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు అక్కడ ఉన్న మేనేజర్. ఇంకా గంగ అక్కడ రాదు. తీరా చూస్తే తను పరిగెట్టుకుని ఫాస్ట్గా వస్తే డోర్ బయట వాచ్మెన్ ఆపేస్తాడు, టైం అయిపోయిందని చెప్పి. ఇంకా గంగ అరుస్తూ ఉంటుంది, నేను చాలా కష్టపడి వచ్చాను సార్, డోర్ తీయండి అని చెప్పి, రేపటి నుంచి ఖచ్చితంగా టైంకి వచ్చేస్తానని చెప్పి. ఇంకా రుద్ర మాత్రం చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా గంగని ఎలా చేస్తో లేదో చూద్దామా friends. Thank you friends for watching my videos. ఇది కొత్త సీరియల్, మీకు నచ్చితే కనుక please subscribe my channel and చూడండి. Thank you friends for watching. Please subscribe.